ఈ దిత్వా తుఫాన్ కారణమో ఏమో కానీ మా హస్బెండ్ ఎప్పుడు అడగని కోరిక అడిగాడు, ఏదైనా వేడి వేడిగా చేయమని. అందరికీ హాయ్ అండి. అసలు ఈ గాలికి వానకి ఏం తినాలని చెప్పేసి మా హస్బెండ్ లేక లేకుండా అడిగాడు. యాక్చువల్లీ నేనైతే ఫుడ్ లవర్ని. మా హస్బెండ్ ఇంతవరకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఏం అడిగింది లేదు. ఫస్ట్ టైం అడిగాడు. యాజ్ ఎ ఫుడ్ లవర్గా నేనైతే ఉగ్గాని మిరపకాయ బజ్జీ వేస్తానని చెప్పాను. ఉగ్గానికి ఫస్ట్ ఉగ్గాని బొరుగులు నానబెట్టి పెట్టుకోవాలి. పుట్నాల పప్పు పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం పచ్చిమిరపకాయలు, అల్లం, తెల్లగడ్డ మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు, టమోటో, కొత్తిమీర, కరివేపాకు, సాల్టు, కారం, పసుపు అనేది తీసి పెట్టుకోవాలి. ఆనియన్ అనేసి కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. టమోటో ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆనియన్ ఇవంతా మనం మామూలుగా పోపు పెట్టుకొనేసి దాంట్లో టమోటో అన్నీ మనం మిక్స్ చేసుకున్నటువన్నీ వేసుకొనేసి లాస్ట్లో బొరుగులు వేసుకొని లాస్ట్లో దింపే ముందు పప్పుల పొడి, ఆనియన్ అండి, పచ్చి ఆనియన్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరింపాకేసి తర్వాత మిరపకాయ బజ్జీలు అయితే వేసుకున్నామండి. మిరపకాయ బజ్జీలు ప్రాసెస్ అందరికీ తెలుసు. మామూలుగా కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్య పిండి వేసి, కొద్దిగా చిటికెడు పసుపు, ఉప్పు, సోడా, వంట సోడా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా వాము, జీలకర్ర వేసుకున్నామండి. లాస్ట్లో మా వారు తింటున్నారు. మా వారు ఎక్స్ప్రెషన్స్ చూడండి. అసలు ఈ వానకి ఏమేమి తిందామా అని అనిపిస్తూ ఉందని అన్నారు. అందుకనేసి చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.